అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన ఆరు కళ్ళు తెరిచి చూసేసరికి హర్షిత్ లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ లేచి సరాసరి బాల్కనీలోకి వెళ్ళి చూడగానే సిగర్ పీలుస్తూ కనిపించాడు హర్షిత్. అతని రెండు వేళ్ల మధ్యలో ఉన్న సిగరెట్ని తీసి పక్కన పడేసింది. ప్లీజ్ ఆ దరిద్రాన్ని కాల్చడం ఆపేయండి, నాకు మీ ఆరోగ్యం ముఖ్యం. అన్నీ బానే ఉన్నాయి కానీ ఈ బ్యాడ్ హ్యాబిట్ ఏంటి అంటూ పెదవులు బిగించి చూస్తుంటే అతని మీద అధికారం చూపిస్తున్న ఆరుని అలాగే సైడ్ స్మైల్తో చూస్తూ ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని, నీలో కరిగితే అన్నీ మానేస్తానని చెప్పానుగా, అప్పటి వరకు కాదనకే అన్నాడు రిక్వెస్టింగ్గా. ఇంకేం మాట్లాడలేదు ఆరు. ఇద్దరి మధ్యలో నలుగుతున్న ఎదపొంగులు తెల్లగా దర్శనమిస్తుంటే గట్టిగా ముద్దు పెట్టి, నన్ను పూర్తిగా అడక్ట్ చేసుకున్నావు, ఎంతలా అంటే మాటల్లో చెప్పలేనంతలా. నీ టచ్ లేకపోతే పిచ్చెక్కిపోతోంది, అది ఒక డ్రగ్ లాగా మారిపోయింది, ఏం చేయాలి బంగారం అంటూ నాలుకతో లిక్ చేశాడు. బటన్ ప్రెస్ చేసినట్లు అతన్ని చుట్టేసింది ఒళ్ళు జల్లుమని. నన్ను కూడా అలాగే అలవాటు చేసుకున్నారుగా, ఇక చేసేదేముంది, మీకు ఎంత కావాలో ఎలా కావాలో మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, no more objections. Okay baby. దేవుడు నా పేషెన్సీని పరీక్షిస్తున్నాడు, ఎన్ని రోజులు పరీక్షిస్తాడో చూస్తాను. ఆయనకి నన్ను పరీక్షించే కోపం ఉంటే నాకు ఓపికతో ఉండే అంత ప్రేమ ఉంది. నిన్ను లైఫ్ లాంగ్ చూస్తూ బ్రతకమని చెప్పినా బ్రతికేస్తాను. Sex is a not important of life అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. అతని ప్రేమకి ఏం మాట్లాడాలో తెలియక కన్నీళ్లతో చూస్తూ ఉంది. ఏ మెంటల్, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఇలా పిచ్చిగా నన్ను ప్రేమించారు? మీలా ప్రేమించడం ఎవరి వల్ల సాధ్యపడదు. ఒక అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అంటే డెఫినెట్గా సెక్స్ ఎక్స్పెక్ట్ చేస్తాడు. బట్ మీరు చూస్తూ బ్రతికేస్తాను, సెక్స్ is not important అంటున్నారు చూడండి. You are really great, love you sir, love you so much అని గట్టిగా హత్తుకొని పెదవులు అందుకుంది. ఒకరినొకరు విడదీయలేనంతగా ఒకటయ్యాయి. వదలాలని అనిపించలేదు ఇద్దరికీ. హర్షిత్ ముద్దుని డీప్ నుండి హార్డ్గా మార్చేసి అతని చేతులు మాత్రం ఆమె జగన భాగాన్ని నొక్కినా కానీ ఆరు ఏం మాట్లాడలేదు. వీపుని తడుముతూ ఇద్దరి ఊపిరి 15 నిమిషాలకి భారమవుతుంటే వదిలాడు. ఏమైంది, నెట్టేస్తావేమో అనుకున్నాను అంటుంటే, ఎందుకు నెట్టేస్తాను, మీరు నన్ను ఎక్కడైనా ముట్టుకోవచ్చు. మరి నిన్నేంటి పెళ్ళైన తర్వాత టచ్ చేయాలి అన్నావు? ఎందుకన్నాను అంటే మన ఫస్ట్ నైట్ రోజు మీరు చేసే ప్రతి టచ్ని నేను ఫీల్ అవ్వాలి. పెళ్ళికి ముందు టచ్ చేస్తే ఆ ఫీలింగ్ పోతుందేమో అన్న భయంతో అలా అన్నాను అంటుంటే, నిన్ను ఎన్నిసార్లు టచ్ చేసినా నీ మీద ఇసుమంత కూడా ఫీలింగ్ తగ్గదు. చివరి శ్వాస వరకు నీ టచ్కు నేను ఫీల్ అవుతూనే ఉంటాను. ఎందుకంటే నువ్వు టచ్ చేస్తేనే నా బాడీలో రక్తం వేగంగా ప్రవహిస్తోంది.
అది ఎందుకో నాకు తెలీదు. నువ్వు నా బ్లడ్లో ప్రతి అణువులో కలిసిపోయావు. అందుకేనేమో మన తనువులు వేరు కానీ మన సోల్స్ ఒకటే. నిన్ను కరిగించుకునే ఛాన్స్ ఉంటే బంగారంలా కరిగించుకొని నా అణువణువును నింపుకునేవాడిని అంటున్న హర్షిత్ మాటలకి అతని మోముని రెండు చేతుల్లోకి తీసుకుని తనివి తీరా ముద్దాడింది ఆరు. నవ్వుతూ చూస్తున్నాడు హర్షిత్. ఇక అంజు పిలుపుకి ఈ లోకంలోకి వచ్చారిద్దరు. ఆరు అన్న పిలుపుకి ఇద్దరు దూరం జరిగారు. అత్తయ్య పిలుస్తోంది సార్, వెళ్దాం పదండి అనగానే సరే అంటూ బయటకొచ్చారు. చెప్పండి అత్తయ్య, రెడీగా ఉన్నావా? ఆరుష్ మిమ్మల్ని దింపి ఆఫీస్కి వెళ్తానంటున్నాడు. ఇప్పుడే లేచానత్తయ్య, ఫ్రెష్ అయ్యి వస్తాను. త్వరగా రా అమ్మా, అందరూ నీకోసమే వెయిట్ చేస్తున్నారు. సరే అత్తయ్య అంటూ వెళ్ళింది. మామ్ వెళ్తున్నదల్లా హా కన్నా, ఇప్పుడు ఆరు వాళ్ళు కంపల్సరీ వెళ్ళాలా? వాళ్ళకి బంధువులు ఉంటారు కదా, అబ్బాయి వాళ్ళ ఇంటికి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. పెళ్ళయ్యే వరకు తను అక్కడే ఉండాలి అని హర్షిత్ని చూసి, ఏ కన్నా ఏమైంది? Nothing mom. Okay, నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఆరుని దింపి ఆఫీస్కెళ్ళు, ఆరుష్ మావయ్య వాళ్ళని తీసుకెళ్తాడు అంటుంటే నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది మామ్ అంటూ వెళ్ళాడు ముభావంగా. అలా వెళ్ళిన హర్షిత్ని చూస్తూ ఉంది అంజు. తనెందుకు అలా అన్నాడో అర్థమయ్యే చిన్నగా నవ్వుతూ అక్కడి నుండి కిందకొచ్చింది. ఏమైంది? ఆరు ఎక్కడా? ఇప్పుడే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిందండి, వస్తుంది. సరే బావగారు మీరు వెళ్ళండి, ఆరుష్ బాబాయ్ వాళ్ళని దింపేసిరా. ఓకే మావయ్య అంటూ కదిలాడు. పదండి బాబాయ్, మిమ్మల్ని దింపి నేను ఆఫీస్కి వెళ్తాను. వెళ్ళొస్తాం చెల్లమ్మ. సరే అన్నయ్య వెళ్ళొస్తాం. బావగారు సరే, ముహూర్తం టైంకి వచ్చేయండి. సరే బావా వస్తామనగానే నవ్వుతూ బయలుదేరారు. ఇక్కడ ఆరు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి హర్షిత్ విండో దగ్గర నిలబడి దీర్ఘాలోచనలో పడ్డాడు. భుజం మీద పడ్డ చేతికి వెనక్కి తిరిగి చూశాడు. తలకి టవల్తో maroon colour churidar, gold colour embroidery work dupatta. అప్పుడే హెడ్ బాత్ చేయడం వల్ల తలలో నుండి నీటి బొట్లు ఒక్కో చుక్క ఆమె శరీరం మీద పడి మెరుస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏమైంది సార్, ఎందుకలా డల్గా ఉన్నారు? నథింగ్, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వెళ్ళాడు. ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నాడుగా, నేను వెళ్తున్నానని మూడ్ అప్సెట్ అయినట్లుంది అనుకుంటూ మిర్రర్ ముందు నిలబడి రెడీ అవుతుండగా ఆమె నడుం మీద పడ్డ చేతికి ఉలికి పడింది. వెళ్తున్నావా? భుజం మీద గడ్డమానించి అంటుంటే వద్దంటే ఊరుకుంటాను. పర్వాలేదులే వెళ్ళు, నాకు కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళాలని లేదు అనింది. మావయ్యని బాధ పెట్టడం ఇష్టం లేదు అన్నాడు. భుజం మీద స్ట్రాప్స్ పక్కకు జరిపి ముద్దు పెట్టి ఆమెను అతని వైపుకు తిప్పుకొని ముందుకు పడ్డ కురులని చెవి వెనక్కి పెడుతూ నుదిటిన కుంకుమ అద్ది, నీకు నాకు పెళ్ళి ఎప్పుడో జరిగింది అన్నాడు. వియర్డ్గా చూసింది. అబ్బాయి అమ్మాయికి నుదుటిన బొట్టు పెడితే పెళ్ళైనట్లేనంట తెలుసా అన్నాడు హత్తుకొని.
తెలుసు, నేను కూడా టీవీలో చూశాను అనింది అతడి గుండెల మీద తలవాల్చి. మరి పెళ్ళైపోయిందిగా, మళ్ళీ పెళ్ళెందుకు? మన పెద్దల కోసం. అది నిజమే. సర్లే, మన కోసం వెయిట్ చేస్తుంటారు, పద అని కదిలారు. ఆరు అతని షర్టు పట్టి ఇద్దరు పెదవులు కలిపి 3 నిమిషాల మురిపాల ముద్దును బహుమతిగా ఇచ్చి వదిలింది. పెళ్ళయ్యే వరకు ఈ ముద్దుని దాచిపెట్టుకో అనింది. అంటే మధ్యలో నో కిసెస్నా? అంతే కదా మరి. సరే అయితే పద అంటూ కదిలారు ఇద్దరు. మెట్లు దిగుతూ వస్తున్న ఇద్దరిని అలాగే చూస్తూ ఉండిపోయారు. బ్రేక్ఫాస్ట్ చేద్దురు రండి అంటూ తీసుకెళ్ళింది ఇద్దరిని అంజు. ఆరుకి ఇష్టమైన డిషెస్ని చేసి ఉంచింది అంజు. ఇద్దరికి వడ్డిస్తుంటే ఆగుమాం అన్నాడు. అంజు చేతిలో ఉన్న స్పూన్ తీసుకొని తనే సర్వ్ చేసుకుంటుంటే ఇద్దరు అలాగే చూస్తూ ఉన్నారు. హర్షిత్ తన ప్లేట్లో వడ్డించి ఫుడ్ తీసి ఆరు నోటికి అందించాడు. గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది ఆరు. అంజు తిను అన్నట్లు చూస్తుంటే నోరు తెరిచి అందుకుంది. ఇద్దరి మధ్యలో ఉండడం ఎందుకు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక తనకి తినిపించి తను తిని అక్కడి నుండి లేచి మామ్ వెళ్ళొస్తామన్నాడు. అత్తయ్య వెళ్ళొస్తాను. సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి అని తల నిమిరింది. అను బాయ్ బాయ్ వదిన, మావయ్య గారు వెళ్ళొస్తా అనింది. సరే అని చిన్నగా నవ్వాడు హర్ష. అందరికీ చెప్పి బయలుదేరింది ఆరు. హర్షిత్ కార్ స్టార్ట్ చేసి ఆరు కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇక తను రాగానే కూర్చో అన్నట్లు కళ్ళతో సైగ చేశాడు. ఆరు కూర్చోగానే బయలుదేరారు అక్కడి నుండి. ఏం మాట్లాడాలో తెలియక ఇద్దరి మధ్య మౌనం. తన ఇంటికి వెళ్ళే వరకు హర్షిత్ కూడా ఏం మాట్లాడలేదు. ఇంకాసేపు ఆరు తనతో ఉంటే బావుండు అనిపించింది. కార్ని స్లోగా తోలుతున్నాడు కానీ ఎప్పటికైనా గమ్యస్థానానికి చేరుకోవాల్సిందేగా అన్నట్లు ఇల్లు రావడంతో కార్ ఆపాడు. కార్ ఆగగానే ఆలోచనలో ఉన్న ఆరు ఉలిక్కిపడి చూసింది. తన ఇల్లుని చూసి ఒక్కసారిగా ప్రాణం లేచి వచ్చినట్లు అవుతుంటే సంబరంగా కళ్ళు ఇంతవి చేసి చూస్తూ ఉంది. డోర్ తీయబోయి తల తిప్పి హర్షిత్ని చూసింది. ఆమె సంతోషాన్ని కళ్ళ నిండా నింపుకుంటున్నాడు. వెళ్ళొస్తానన్నట్లు కళ్ళతో సైగ చేసింది. ఏం మాట్లాడలేదు హర్షిత్, తల తిప్పుకున్నాడు. ఆరుకి ప్రాణాన్ని వదిలి వెళ్ళిపోతున్నట్లు అనిపిస్తుంటే అతనికి దగ్గరగా జరిగేది హర్షిత్ ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని అలాగే చూసింది కాసేపు. తన మోముపై ముద్దులు కురిపించి వెళ్ళొస్తా అనింది తల ఊపుతూ. కన్నీళ్లతో don't cry అని కన్నీళ్లు పెదవులతో తుడిచి ఆమెను గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు హర్షిత్. ఆమె టచ్ని ఫీల్ అవుతూ కాసేపు అలాగే ఉండి మెల్లగా వదిలి ఆమెను చూసి టేక్ కేర్ అని నుదిటిన ముద్దు పెట్టి ఇక వెళ్ళు అన్నాడు. మీరు రండి సార్ అనింది. వద్దు బేబీ, పెళ్ళికి ముందు వస్తే బాగోదు, పెళ్ళైన తర్వాత ఇంటల్లుడిగా మీ ఇంట్లో కాలు పెడతాను అన్నాడు. ఏం పర్వాలేదు రండి సార్ అంటున్నా వద్దని చెప్పాక నువ్వెళ్ళు, నేను ఆఫీస్కి టైం అవుతోంది, వెళ్తాను అని ఆమె బుగ్గకు ముద్దు పెట్టి డోర్ ఓపెన్ చేశాడు. ఆరు దిగింది అతన్ని చూస్తూ. ఇక బాయ్ అని చెయ్యూపి ఆఫీస్కి బయలుదేరాడు. కార్ కనుమరుగయ్యేంత వరకు చూస్తూ ఉండిపోయింది. అక్క అన్న పిలుపుకి లోకంలోకి వచ్చింది. రేనా అంటూ తనని హత్తుకుంది ఆరు. ఎప్పుడొచ్చారే? ఇప్పుడే వచ్చామక్క. సరే పద అంటూ లోపలికెళ్లారిద్దరు. ఇల్లుని మొత్తం పరికించి చూసింది. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఇంట్లో అమ్మ తిరిగిన జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ కాసేపు అలాగే చూస్తూ ఉండిపోయింది ఆరు. వచ్చేసావా తల్లి అంటూ వచ్చారు బామ్మగారు. ఎలా ఉన్నావురా అంటూ చుట్టేశారు చుట్టాలందరూ. పిన్ని, అత్త మీరు ఎప్పుడొచ్చారు? మీరు వచ్చే ముందే వచ్చాము. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటూ పంపించారు. నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను పిన్ని. సర్లే ఎంగేజ్మెంట్ స్టార్ట్ అయ్యే వరకు ఫ్రెష్ కావాలి అంటూ పనిలో పడ్డారు. చాలా రోజుల నుండి ఇల్లు వదిలిపెట్టడంతో ఇల్లు డస్ట్ పట్టి ఉండడంతో అందరూ కలిసి క్లీన్ చేసి ఎంగేజ్మెంట్ ముహూర్తం దగ్గర పడుతుండడంతో ఫ్రెష్ అయ్యారు. ఇంట్లో ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ముహూర్తం టైం దగ్గర పడుతుందని హర్షకి కాల్ చేశారు. వస్తున్నా అని చెప్పడంతో సరే బావగారు అంటూ కాల్ కట్ చేశాడు. ఫాస్ట్గా రెడీ అవ్వండి, అబ్బాయి వాళ్ళు వచ్చేస్తున్నారు అంటూ ఆరుని రెడీ చేయడానికి తీసుకెళ్లారు. తనని చూడక 3 అవర్స్ అవుతుందని మనసు పీకుతుంటే ఇంకా సేపట్లో హర్షిత్ని చూస్తానన్న ఎగ్జైట్మెంట్ ఆమెలో. ఇక్కడ హర్షిత్ ఖాళీగా ఉంటే ఆరు గుర్తొస్తుందని పనిలో నిమగ్నమయ్యాడు. ఎంతలా అంటే ఎవరు పిలిచినా పలకలేనంతగా. బావా అంటూ వచ్చాడు ఆరుష్. పలకలేదు. లోపలికి వచ్చి భుజం తట్టి ఊపాడు. తల తిప్పి చూసి ఏంట్రా అన్నాడు. ముహూర్తం టైం అవుతోంది, పద వెళ్దాం అంటుంటే టేబుల్పై ఉన్న ల్యాప్టాప్ని క్లోజ్ చేసి పద అంటూ ముందుకు కదిలారు. ఆఫీస్ స్టాఫ్ని కూడా ఇన్వైట్ చేయడంతో అందరూ అక్కడి నుండే బయలుదేరారు. ఇద్దరి ఎంగేజ్మెంట్ ఒకే రోజు కదా, నువ్వేంట్రా ఇలా నార్మల్గా ఉన్నావు అంటుంటే ఒకే రోజు ఎంగేజ్మెంట్ జరిపిస్తే గజిబిజిగా ఉంటుందని నాది కొంచెం గ్యాప్ ఇచ్చారులే. మీ చెల్లి కూడా పెళ్ళికి కాస్త టైం అడిగింది ఆ ఇన్సిడెంట్ నుండి బయటకు రావడానికి. సరే కానీ ఎక్కడికి వెళ్తున్నావు అంటుంటే మాట్లాడలేదు. చెప్పరా, ఇంకాసేపు ఆగితే నీకే తెలుస్తుందిగా అంటూ డ్రైవ్ చేస్తున్నాడు స్పీడ్గా. ఇక మాల్ రావడంతో ఆపాడు కార్ని. ఆల్రెడీ ఆర్డర్ ఇవ్వడంతో హర్షిత్కి నచ్చినట్లు డైమండ్ రింగ్స్ని రెడీ చేశారు. తను రాగానే రండి సార్ అని మర్యాదగా పిలిచి కూర్చొని రింగ్స్ని తీసి అతని ముందు ఉంచారు. బాక్సెస్ని ఓపెన్ చేసి చూశాడు హర్షిత్. డైమండ్ స్టోన్లో ఆరు ఫేస్ కనబడేటట్లు డిజైన్ చేయించాడు. ఆ రింగ్ని చూసిన ఆరుష్ వావ్ సూపర్బ్ అన్నాడు అప్రయత్నంగా. How is it అన్నాడు నవ్వుతూ హర్షిత్. వెరీ బ్యూటిఫుల్, చాలా బాగుందిరా, ఇలాంటి డిజైన్ నేను ఎప్పుడూ చూడలేదు. మీ చెల్లికి నచ్చుతుందంటావా? ఎందుకు నచ్చదు, తప్పకుండా నచ్చుతుంది. సరే పద, లేట్ అవుతుంది అంటుంటే ఆగరా అంటూ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి ఆరు కోసం లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాడు. ఫుల్ స్టోన్ వర్క్తో చాలా అందంగా డిజైన్ చేశారు. ఇద్దరికి రాయల్ బ్లూ కలర్ డ్రెస్సెస్ని తీసుకున్నాడు హర్షిత్.
ఆ డ్రెస్ని చూసిన ఆరుష్ కళ్ళు చెదిరిపోయాయి. ఇక షాపింగ్ అయిపోవడంతో బిల్ సెటిల్ చేసి అక్కడి నుండి బయలుదేరారు. నెక్స్ట్ పార్ట్లో హర్షిత్ ఆరు ఎంగేజ్మెంట్ ఎలా జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.